హలో ఎవ్రీవన్, ఈరోజు ఒక మంచి కథ అయితే చెప్పబోతున్నాను. కథ మొత్తం విని ఎలా ఉందో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఇది ఒక పిల్లవాడి కథ. ఆ పిల్లవాడి పేరు అర్జున్. ఆ రోజు Arjun school annual day function జరుగుతూ ఉంది. ఫంక్షన్ కోసం అనేసి పేరెంట్స్ని అందరినీ స్కూల్కి ఇన్వైట్ చేశారు. పేరెంట్స్ అందరూ వచ్చారు. అర్జున్కి చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే తన పేరెంట్స్ ఇద్దరూ ఆ ఫంక్షన్కి హాజరయ్యారు కాబట్టి.
ఆ యాన్యువల్ డేకి ముందు కొన్ని ఈవెంట్స్ అయితే పెట్టారు. వాటిలో ఫస్ట్ ప్రైజ్ వచ్చిన వారికి ప్రైజెస్ అయితే డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉన్నారు. అన్ని ప్రైజెస్ అర్జున్కే వచ్చాయి. అన్నింటిలో తను ముందు ఉన్నాడు. డ్రాయింగ్లో, షటిల్ ఆడడంలో, ఎస్సే రైటింగ్లో, స్పీచ్లో, ఇలా ప్రతి దాంట్లో తనకైతే మెడల్స్ వచ్చాయి. అందరూ కరతాళ ధ్వనులతో తనని అభినందిస్తూ ఉన్నారు. తనకు చాలా సంతోషం వేసింది. తనని మాట్లాడమని టీచర్స్ కోరగా తను ఈ విధంగా చెప్పాడు. నా ఈ ప్రతి ప్రైజ్ వెనకాల మా అమ్మ నాన్న ప్రోత్సాహం చాలా ఉంది. వారిద్దరి వల్లే నేను ఇలా మెడల్స్ సాధించాను అని చెప్పాడు. ఆ మాటలు విన్న తర్వాత టీచర్స్ అర్జున్ తల్లిదండ్రులను పొగుడుతూ స్టేజ్ పైకి రావాలని కోరారు. అర్జున్ తల్లిదండ్రులకు పట్టరాని ఆనందం వేసింది. స్టేజ్ పై ప్రిన్సిపల్ ఇలా మాట్లాడుతూ ఉన్నాడు. అర్జున్ తండ్రి ఒక డాక్టర్, తన తల్లి ఒక బ్యాంక్ మేనేజర్. వీళ్ళిద్దరూ ఎన్నో పనులలో బిజీగా ఉన్నా తన కొడుకు భవిష్యత్తును ఎలా తీర్చిదిద్దారో చూశారు కదా. మీరందరూ కూడా మీ పిల్లలకు ఇలానే ఎన్నో నేర్పించాలని, వాళ్ళను వాళ్ళల్లో ఉండే ప్రతిభను గుర్తించి వారిని ముందుకు వెళ్ళేలా ప్రోత్సహించాలని నేను కోరుకుంటున్నాను అని అర్జున్ తల్లిదండ్రులను అభినందించాడు. ఆ మాటలకు అర్జున్ తల్లిదండ్రులు ఉబ్బి తబ్బిబ్బైపోయారు. ఇక మొత్తం ఫంక్షన్ అయిపోయాక ముగ్గురు కలిసి ఇంటికి వెళ్ళారు. ఇంటికి వెళ్ళాక అర్జున్ని కూర్చోబెట్టుకొని, అర్జున్, నువ్వు ఇవన్నీ ఎప్పుడు నేర్చుకున్నావు? నీలో ఇంత టాలెంట్ ఉందని మాకు ఎప్పుడూ తెలియదే. కానీ నువ్వు మాత్రం స్టేజ్పై వీటన్నిటికీ కారణం మా అమ్మా నాన్నే అని చెప్పావు. అసలు నీకు ఇన్ని వచ్చు అని కూడా మా ఇద్దరికి తెలియనే తెలియదు. ఆ మాటలకు సమాధానంగా అర్జున్, ఎలా తెలుస్తుందమ్మా మీకు? ఏ రోజైనా నన్ను కూర్చోపెట్టుకొని, అర్జున్ ఎలా ఉన్నావు, ఏం చదువుతున్నావు, నీకు ఏమైనా ఇబ్బంది ఉందా అని ఏ ఒక్కనాడైనా నాతో కూర్చొని ఇద్దరు ప్రేమగా మాట్లాడిందే లేదు.
ఇక నా గురించి నేనేం చేస్తున్నాను అనేది మీకెలా తెలుస్తుంది అని అన్నాడు. ఆ మాటలకు ఇద్దరూ ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. నేనేమేం చేశానో చూద్దుర్రండి అని తన గదిలోకి తీసుకువెళ్ళాడు. అక్కడ తను పెయింట్ చేసిన చిత్రాలను ఎన్నింటినో చూపించాడు. ఈ చిత్రం చూసావా అమ్మా? నువ్వు నాకు ప్రేమతో ముద్దు పెడుతున్న చిత్రం. నాకు ఊహ తెలిసిన తర్వాత నువ్వు ఏనాడు నన్ను ఇంత దగ్గరగా తీసుకొని ముద్దు పెట్టిందే లేదు. నాన్న, ఈ చిత్రం చూసావా? నువ్వు నన్ను ఆప్యాయతగా హత్తుకున్న చిత్రం. నువ్వు కూడా నన్ను ఏనాడు ఇలా హత్తుకోలేదు. మీరు నాతో ఎలా ఉండాలో, ఎలా గడపాలనుకుంటున్నానో అలా ప్రతి క్షణాన్ని ఇలా నా చిత్రాలతో గీసుకొని మురిసిపోతూ ఉంటాను.
నేను మీతో
అర్జున్ గీసిన చిత్రాలన్నింటినీ చూసి అర్జున్ తల్లిదండ్రులు చాలా బాధపడ్డారు. తమ కొడుకు తమని ఎంతలా మిస్ అవుతున్నాడో అర్థం చేసుకున్నారు. తర్వాత అర్జున్ ఇలా చెప్పాడు, అమ్మా, నేను షటిల్ ఎందుకు నేర్చుకున్నానో తెలుసా? నాన్న తన ఫ్రెండ్స్తో ఎక్కువసేపు షటిల్ ఆడుతూ ఉంటాడు కదా, నేను కూడా షటిల్ నేర్చుకుంటే నాన్నతో కలిసి ఆడుకోవచ్చు అనుకున్నాను. అందుకే కష్టపడి షటిల్ నేర్చుకున్నాను. కానీ ఆ ప్రయత్నం కూడా వృధా అయింది. ఏనాడు నాన్న నాతో ఆడలేదు. ఆ కాస్త సమయం కూడా నాకు దొరకలేదు. ఎంతసేపు పెద్దవాళ్ళతో ఫ్రెండ్స్తో ఆడుకోవాలనే కానీ నా కొడుకుతో కూడా ఆడుకోవచ్చు కదా అని నాన్న ఎప్పుడూ అనుకోలేదు. నేను ఎప్పుడైనా గేమ్స్ ఆడుకుందాం రండి అంటే మీరు వెంటనే వెళ్ళి వీడియో గేమ్స్ ఆడుకోపో, ఎప్పుడు బయటికి ఎందుకు వెళ్తావు అని అనేవారు. ఎంతసేపని ఆ టీవీ ముందర కూర్చొని వీడియో గేమ్స్ ఆడాలి? ఒక్కడినే ఆడి ఆడి విసుగు వచ్చేది. అలా అని బయటికి వెళ్ళి ఆడుకుంటా అంటే మీరేమో అస్సలు పంపించేవారు కాదు. అటు ఇంట్లో తోడు లేక అటు బయటికి వెళ్ళలేక ఎంతో బాధపడేవాడిని. కనీసం తినేటప్పుడు అయినా మీతో కలిసి మాట్లాడుకుంటూ తినాలి అని అనుకునేవాడిని. కానీ ఏనాడు మన ముగ్గురం కలిసి భోంచేసిందే లేదు. ఇద్దరూ చెరొక టైంలో వస్తారు. మీరు వచ్చే టైంకి ఆలస్యం అయిపోతుంది అని నన్ను త్వరగా తినేయమంటారు. పోనీ కనీసం త్వరగా వచ్చిన రోజైనా తింటారా అంటే తినడానికి కూర్చున్నంతసేపు ఆ ఫోన్లలో మాట్లాడుతూనే ఏదో తిన్నామంటే తిన్నామనేసి వెళ్ళిపోతారు. ఇక మీకు నాతో గడిపే సమయం ఎక్కడ ఉంది చెప్పండి? మా ఫ్రెండ్స్ మా అమ్మ అలా చేసింది వంటలు, ఇలా చేసింది అని చెప్తున్నప్పుడు నాకు ఏది అయినా తినాలనిపించి నీ చేత్తో చెయ్యమ్మా అని అడుగుతాను. కానీ నువ్వు మాత్రం ఆర్డర్ పెట్టుకో, లేదంటే పని మనిషిని అడుగు అంటావు. నీ చేతి గోరుముద్దలు తినలేను,
కనీసం నువ్వు చేసి పట్టిన వంట కూడా తినలేకపోతున్నాను. ఇంట్లో అన్ని సౌకర్యాలు ఉన్నాయి కదా, ఇక నీకేంటి ప్రాబ్లం అని అంటారు. ఎన్ని సౌకర్యాలున్నా మనకంటూ మాట్లాడుకోవడానికి ఒక మనిషి లేకపోతే ఎలా చెప్పండి? ఒంటరిగా నేను ఒక్కడినే ఈ ఇంట్లో ఉంటూ చాలా బాధపడేవాణ్ణి. మీకు చెప్పుదామంటే మీకు నాతో మాట్లాడడానికి క్షణం కూడా తీరిక ఉండదు. పోనీ అమ్మమ్మ తాతయ్య దగ్గరికి వెళ్తాను అంటే అందుకు కూడా మీరు ఒప్పుకోరు. అమ్మమ్మ తాతయ్య వాళ్ళది పల్లెటూరు, అక్కడ కనీస వసతులు కూడా ఉండవు, నువ్వు అక్కడ ఉండలేవు అని అంటారు. అక్కడ వసతులు లేకపోవచ్చు, కానీ అమ్మమ్మ ప్రేమ, తాతయ్యతో చెప్పుకునే కబుర్లు నాకు ఎంతో మనశ్శాంతిని, ఊరటను ఇస్తాయి. ఇక మీ దగ్గర ఉంటే నేను ఇలా ఒంటరివాణ్ణి అయిపోతానేమోనని హాస్టల్కి కూడా వెళ్దామనుకున్నాను. అక్కడైతే అందరూ పిల్లలు ఉంటారు, నాకంటూ చాలామంది తోడు ఉంటారు అని అనుకున్నాను. కానీ ఇక్కడ వింటేనే నన్ను చూడట్లేదు. ఇక నేను హాస్టల్కి వెళ్తే మీరు నన్ను చూడడానికి వచ్చే సమయం దొరక్కపోతే కనీసం మీతో మాట్లాడకపోయినా చూసే అవకాశం కూడా ఉండదు కదా అనేసి ఆ ప్రయత్నం కూడా మానుకున్నాను. నాకు మీతో టైం స్పెండ్ చేయాలని, మీతో కలిసి బయటికి వెళ్ళాలని, మీతో కలిసి తినాలని ఎంతో ఆశగా ఉంటుంది. కానీ అవి తీరని కోరికల్లాగే మిగిలిపోయాయి. ఈ మాటలన్నీ చెప్తూ అర్జున్ వెక్కి వెక్కి ఏడుస్తున్నాడు. అమ్మా, నాకు మీరిచ్చే వసతులు అవసరం లేదమ్మా, నాకు మీతో కొద్దిసేపైనా సమయం గడిపితే చాలు, మీతో ఆనందంగా ఉంటే చాలు. మీరు సంపాదించే డబ్బుతో సౌకర్యాలు కొనుక్కోవచ్చు, కానీ గడిచిపోయిన కాలాన్ని ఏ ఒక్క క్షణాన్ని కూడా కొనుక్కోలేము. ఇప్పటికే నేను చాలా కోల్పోయాను. ఒక్కొక్కసారి డిప్రెషన్లో ఎవరూ తోడు లేరు, నాకంటూ మాట్లాడుకోవడానికి ఎవరూ లేరని తెలిసినప్పుడు చచ్చిపోవాలనిపించేదమ్మా అని వాళ్ళ అమ్మను హత్తుకొని ఏడ్చేశాడు. ఆ మాటలు విన్న తర్వాత అర్జున్ తల్లిదండ్రులు ఒకరినొకరు చూసుకొని వారు చేసిన తప్పు ఏంటో తెలుసుకున్నారు. ఇక వెంటనే అర్జున్ని దగ్గరగా కూర్చోబెట్టుకొని, ఈ రోజు నుంచి నీకు ప్రామిస్ చేస్తున్నాము, నీ ప్రతి సంతోషంలో మేము తప్పకుండా ఉంటాము అని మాట ఇచ్చారు. ఆ రోజు నుండి
వారిద్దరూ తమ పనులను తొందరగా ముగించుకొని అర్జున్తో ఎక్కువ సమయం గడపడానికి ప్రయత్నించేవారు. ఒకవేళ పని ఎక్కువైతే అర్జున్ కూడా అలాగే అర్థం చేసుకునేవాడు. ఒక పిల్లాడి ఆవేదన. ఇలా ఎంతోమంది పిల్లలు తమ బాల్యాన్ని కోల్పోతూ ఎంతో బాధపడుతూ ఉన్నారు. అందుకే ప్రతి ఒక్క తల్లిదండ్రులకు, ఉద్యోగం చేసేవారైనా ఇంట్లో ఉండేవారికైనా చెప్పేది ఒక్కటే, మీ పిల్లలతో ఎక్కువ సమయాన్ని గడపాలి. సంపాదించేది మనం ఆనందంగా ఉండటం కోసమే. మరి అలాంటి సంపాదన వేటలో పడి పిల్లలతో గడిపే సమయాన్ని కోల్పోకండి.
డబ్బు పోతే మళ్ళీ వస్తుంది, కానీ సమయం పోతే ఎప్పటికీ తిరిగి రాదు. ఇదేనండి మొత్తం కథ. విన్నారు కదా, ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్లో ఉండే మిగతా కథలను కూడా చదవండి. Thank you for watching.